స్లో మూమెంట్ లో వెళ్ళిపోతుండే ఒక పద్ధతి ప్రకారం ఆయన వెళ్ళిపోతుంది కాబట్టి ఇట్లా ఉండొచ్చు కాకపోతే రెండు సంవత్సరాల తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఆయనను కూడా కొద్ది అందరూ ప్రజలు ఆయనకు కూడా మద్దతుగా వచ్చేలా కూడా చేస్తాడు రైట్ ఇప్పుడు నరేష్ మీరైతే ఇప్పుడు అబ్బాయి అయితే పాపం కోడంగల్ కాబట్టి కోడంగల్ గురించి ప్రశంసిస్తూనే మెచ్చుకుంటూనే ఇంకా రెండు సంవత్సరాలు పట్టవచ్చు తర్వాత ఆయనను జోషన్ చెప్తున్నాడు ఎందుకంటే ఇంకా తప్పదు కాబట్టి జోషి చెప్తున్నాడు ఇప్పుడు అయితే తిట్టుకుంటున్నారు కానీ ఆయన మంచిగా ఉంటాడు పథకాలు లేకున్నా నడిపిస్తున్నాడు అంటున్నాడు అంటే పథకాలు లేవు ఆయన ఇచ్చిన హామీలే నెరవేరత ఆయన కానీ నడిపిస్తున్నాడు అంటే తిట్లకు అలవాటు పడ్డాడు కాబట్టి తిట్లకు రియాక్ట్ అవ్వడం లేదు కాబట్టి సత్వ కోల్పోయాడు కాబట్టి పోరాట పటిమ లేదు కాబట్టి మాట్లాడినటువంటి గట్టిగా మాట్లాడినటువంటి హామీలను ఒక్కటి కూడా నెరవేరుస్తలేడు కాబట్టి తిట్లు తినడమే ఒక అలవాటుగా మార్చుకొని ముందుకు పోతున్నాడు కాబట్టి దాని విషయంలో పెద్దగా రియాక్షన్ గా అనిపిస్తలేదు నడిపిస్తున్నాడు అనే మాట వారు మాట్లాడుతున్నారు గోవర్ధన్ రైట్ కానీ ఎంత నడిపించినా అంతిమంగా ప్రజాక్షేత్రంలో మాత్రం రేవంత్ రెడ్డి గారికి తగిన రీతిలో ప్రజలు బుద్ధి బుద్ధి చెప్తారనేది మాత్రం మీకు నాకు మనందరికి తెలిసిన మాట వాస్తవం రెండు వేల తొమ్మిదిలో మీరు అక్కడ పోటీ చేసినారు నగర్ కర్నూలు ఎంపీగా అప్పుడు ఈయన కుడంగల్ మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేయడం జరిగింది ఆయన సహకారం కానీ మీకు సపోర్ట్ కానీ మీకు ప్రచారానికి రావడం కానీ ఏమైనా సపోర్ట్ జరిగింది పార్లమెంట్ కింద రాలేదు కదా పార్లమెంట్ ఆయన అంత పెద్ద నాయకుడు ఏం కాడప్పుడు కాదు ఆయన అన్ని సుప్రీం ఉండొచ్చు ఆయన కంటే సుప్రీం అని కాదు అప్పటికి ఆయన ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు కానీ ఎమ్మెల్సీగా ఎవరు గెలిపించారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేదంటే టీడీపీ లేకుంటే అన్ని పార్టీలతో ఏదో సఖ్యతతో నేను ఇండిపెండెంట్గా గెలిచా అనే మాటలు మాట్లాడతాడు అందరినీ గోల్మాల్ చేసి గెలిచిన మాట వాస్తవం గోల్మాల్ చేసిన గోల్మాల్ చేయకుండా ఎట్లయితుంది ఏడు అంత ఎప్పుడైనా సరే ఎప్పుడైనా ఆయన వైఖరే తమ్మిని బొమ్మించారు తమ్మిని బొమ్మించారు అబద్ధాలు చెప్పడము నేను మీరు ఏ రాత్రి అంటే ఆ రాత్రి మీకు పాలుకుతా లేకుంటే మీకు ఇన్ని డబ్బులు ఇస్తా అన్ని డబ్బులు ఇస్తా అని ఓట్లు వేసే వరకు ఒక రకంగా ఓట్లు వేసిన తర్వాత ఒక రకంగా అందరినీ మోసం చేసిండ్రు కాబట్టి మారుస్తూ వచ్చిండ్రు అందుకనే కొడంగల్లో ఓడిపోయినరు మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి పద్దెనిమిదిలో ఓడిపోయినారు దాని తర్వాత తర్వాత మీరు చెప్పండి నరేష్ మీరు చెప్పండి ఒక మాట నిజంగా చంద్రబాబు నాయుడు లేకుండా ఆయన ఈ స్థాయికి వచ్చిందా లేకుంటే టీఆర్ఎస్ లేకుండా ఆయన గుర్తింపు వచ్చిందా లేదంటే ఇతర పార్టీలు లేకుండా ఆయన స్వతహాగా వచ్చిందా కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ లీడర్లను ఎంత అవహేళన చేస్తూ మాట్లాడతారు తొక్కుకుంటూ వచ్చిన ఎవరిదొక్కండు కాంగ్రెస్ నిజం అదే అంటున్నా ఆయన మాట్లాడి పాపం పని చేసిండు ఉండని లే పార్టీ అధిష్టానం చెప్పిందనే మాట మాట్లాడు వాళ్ళు మాట్లాడుకుంటూ అవకాశం ఇచ్చి స్వాగతిస్తే ఈయననేమని తొక్కుకుంటూ వచ్చిన అంటారు అంటే అన్నారు కాంగ్రెస్ వాళ్ళని చంద్రబాబు నాయుడు విషయంలో మీ బాస్ అని ఒక మాట ఎవరో మాట్లాడితే ఎంత వల్గారిటీ ఎటువంటి లాంగ్వేజ్ సహచరుడు నాకు బాస్ అంటే ఎన్నోదంతా అనే మాట మాట్లాడండి అది పాత మాట్లాడే పద్ధతేనా నిజంగా చంద్రబాబు నాయుడు అవకాశాలు ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు సహకరించకపోతే చంద్రబాబు నాయుడు ఈయనని ఏజెంట్గా నిర్మించుకోకపోతే ఈ స్థాయికి వచ్చేవాడా ఎవ్వరు ఇప్పుడు చూడండి మీరు కేసీఆర్ గారి గురించి నన్ను అడిగినరు ఎప్పటికీ అభిమానం ఉంటుంది అంటే తప్పకుండా ఉంటుంది ఆయన వారు సమాజ తెలంగాణ ఉద్యమం కోసం కానీ మా అటువంటి వాళ్ళు యువత ఆయన పార్టీ స్థాపించినందుకే మాకు అవకాశాలు దొరికినాయి నేను కృతజ్ఞతను చాటుతా ఉన్నా పార్టీని వీడింపు రెండేళ్ళు కూడా కాలేదు కానీ ఈయన పార్టీ మారి పార్టీలో అన్ని పార్టీలు తిరిగి లాస్ట్కు మోసం చేసి వంచించి దోపిడీ చేసి దుర్మార్గాలు చేసి అక్రమాలు చేసి కబ్జాలు చేసి అక్రమంగా సంపాదించిన డబ్బులతోన అందరినీ మోసం చేసి లోపరుచుకొని అయితే అయ్యుండొచ్చు అంటే మీరు చెప్పిన మాట లోక్సభ ఎన్నికల టైంలో ఒక విలేకరు అడిగిన ప్రశ్న అది ఏమన్నారు అంటే మీ బాస్ చంద్రబాబు నాయుడు అనే విధంగా అంటే అప్పుడు లోక్సభ ఎన్నికల్లో అంటే ప్రజల్లోకి రాంగ్ వెళ్తదేమో ఆ విధంగా మాట్లాడి వచ్చా అనుకోవచ్చా అదే అంటున్నా రాంగ్ వెళ్తుందా తప్పు వెళ్తదా ఇప్పుడు లోక్సభ ఎన్నికలు కానీ ఇంకో ఎన్నికలు కానీ మీ నాన్న పేరు ఏందని చెప్తే తప్పు చెప్తాం లేకపోతే నీకు తోడబుట్టినోడు కాడా అంటే మీ అన్న గురించి కాడు ఆంధ్ర తెలంగాణ విద్వేషాలు గతంలో కేసీఆర్ రెచ్చగొట్టినట్టు రెచ్చగొట్టే అవకాశం ఉంటుందా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారు తూమి బతుకులు జడా అనే విధంగా పోతుందేమో మాట్లాడితే దాన్ని ఇంకో రకంగా కౌంటర్ చేసుకోవాలి లేకుంటే వాస్తవ వాళ్ళ వల్గర్గా ఆయన చెప్పడం జరిగింది భాష మంచిదా అంటున్నా నేను లాగి చెప్పుకోకూడదు లాగి ఇంకా చాలా మాట్లాడి ఆ మాటలు నేను మాట్లాడలేను నాకు కూడా వస్తే మాట్లాడవచ్చు కానీ మీడియాలో సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడడం సబబు కాదు టి మాట్లాడే మాట వల్గారిటీ విషయం కూడా కాదు నేను అనేది కించపర్చు ఆ స్థాయి వ్యక్తిని పట్టుకొని ఈరోజు ముఖ్యమంత్రులమైన ఇప్పుడు నేను ఆ స్థాయికి వచ్చిన నాకు సంతోషంగా ఉందని మాట మాట్లాడాలి బాస్ అంటే అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడితే హుందాతనంగా మాట్లాడాలంటారు హుందాగా మాట్లాడాలి కృతజ్ఞత భావం కలిగి ఉండాలి ఇప్పుడు తెలంగాణ సమాజం నేను ఓట్లేసిన అంటే ఎవరా నాకు ఓట్లేసిందంటే ఎట్లుంటది తెలంగాణ ప్రజలు ఓట్లేసి గెలిపించిన ముఖ్యమంత్రి వేసినట్టు నువ్వు వేసిన అని అంటే ఎట్లుంటది బాగోదు కదా అది ముఖ్యమంత్రి అయిన తర్వాత స్థాయికి తగ్గట్టుగా మాట్లాడాలి ఆ స్థాయి కూడా గుర్తుండదు వారికి ఫైనల్ గా కేసీఆర్ గారు మీరు ఇంకా అభిమానిస్తున్నారు సో ఆయన ఫామ్ హౌస్ ఎట్లుంటాడు ఆఫ్ కెమెరా ఎట్లా ఉంటాడు ఆయన దగ్గర ఆయనతో పాటు మీరు ఉన్నప్పుడు మీకు బాగా నచ్చిన విషయం ఏంది కేసీఆర్ గారిది బాగా నచ్చిన విషయం ఏంటంటే ఆయన పెద్ద హోస్ట్ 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 ఆయన వాక్యాత అంటారా వాక్యాత కాదు కాదు హోస్ట్ వాళ్ళని భోజనం చేసేటప్పుడు భోజన ప్రియుడు వచ్చిన ప్రియుడు కాదు మంచి ఎవరు వచ్చినా భోజనం పెట్టడం ఓకే ఎవరు వచ్చినా ఆకలి తీర్చేటువంటి ప్రయత్నం చేయడం పక్కన కూర్చోబెట్టుకొని తినిపియడం కొంత సమానంగా చూసేటువంటి ప్రయత్నం వారు చేస్తారు ఈ విద్వేషాలు ఇవన్నీ ఏం లేవు భోజనం దగ్గర మాత్రం చెప్తున్నా నేను ఆ గౌరవం ఇస్తారు మిగతా విషయాలను చర్చ పెట్టే అవకాశమే ఎవరు చర్చకు తావు లేకుండా ఆ వాతావరణాన్ని మార్చేస్తారు అక్కడ ఇంకేం ఒకవేళ మనం ఏమైనా అడగాలని పోయినా సార్ ఏదో బాధలో ఉన్నాడు సార్ ఏదో కోపంలో ఉన్నాడు సార్ ఏదో సుదీర్ఘమైన ఆ వైపు వెళ్ళనీయరు ఇదే కొప్పులీష్ ఒక సెక్రటరియట్ లోనో లేకపోతే ఆ ప్రగతి భవన్ లో మీడియా మీడియా మేమే ఉన్నాం అప్పుడు ఆయన నన్ను కూర్చోబెట్టడానికి నన్ను కూర్చోబెట్టడానికి ఆయన చేయిబట్టి లాగిండ్రు తర్వాత మీరు కూర్చోలేదు కదా నేను కూర్చున్నా గజేశెట్టి చేయడం కదా ఉన్నది అది ఎప్పటికి గను కనిపిస్తుంది అది నన్ను ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలను కూర్చోబెట్టే సందర్భం ఆ సిచ్యువేషన్ వేరు అక్కడ కుప్పల ఈశ్వర్ గారు వచ్చి కానీ వచ్చినప్పుడు మంత్రి కాబట్టి కూర్చోబెట్టాల్సిందే అంత జరపాల్సినటువంటి అవసరం లేదు కొంత ఆలోచన చేయాలి ఎవరిని కించపరుస్తున్న మంత్రులను ఇట్లా చేయొద్దు కదా ఇంత చులకనగా చూడొద్దు కావాలని కేసీఆర్ గారికి కూడా ఉండాలి నచ్చని విషయం ఏంది కేసీఆర్ది వినరు వినాల్సినటువంటి అవసరం ఉంటుంది ప్రతి ఒక్కరూ నా సబ్జెక్ట్ లో నాకు కొంత మీకంటే ఎక్కువ అవగాహన ఎక్స్పర్టీస్ ఉండొచ్చు కానీ మీరు నాకు సంబంధించిన సబ్జెక్ట్ లో ఎంతో కొంత మీకు అవగాహన ఉన్నప్పుడు అది వినేటువంటి ప్రయత్నం మనం చేయాలి విననే వినరు మొత్తం వారికే తెలుసు అని అనుకుంటారు అహంకారి అంటారు బాగా ప్రౌడ్ ఉంటుంది ఆయన పాపం అనేది మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ కేటీఆర్ ఒక రకంగా చూడంగానే కొంచెం అట్లా కనిపిస్తుంది దానికి తోడు ఈయన విధానం కూడా అదే రకంగా ఉంటది దాన్ని యాక్సెప్ట్ చేయమంటే ఎందుకు యాక్సెప్ట్ చేయాలని మాట మాట్లాడతారు సూటిగా ఆ విధానం ఇది పోయి రాజకీయాలు లేకుంటే బ్రతకలేనంట రాజకీయాలతోనే సర్వస్వం వచ్చింది కానీ రాజకీయాలు లేకుండా బ్రతకలేనా అని మాటలు ఆల్కగా మాట్లాడతారు కానీ రాజకీయాల కోసమే వారు పర్యటనలు చేస్తారు మాటలు మాట్లాడతారు తిడుతుంటారు ఇంకేమైనా చేస్తుంటారు ఇంకో దోస్తి చేస్తారు ఇంకో పార్ట్నర్షిప్ చేస్తారు ఇంకో బిజినెస్ చేస్తారు అన్ని రాజకీయాల వల్లనే వచ్చినాయి ఉంటాయి కానీ నాకేంది రాజకీయాలు లేకుండా బ్రతకలేనా నాకున్న క్యాలిబర్ సరిపోదా అన్నట్టుగా మాట్లాడతారు రైట్ ఆయనకు ఆయన పైన వచ్చినటువంటి చాలా వరకు ఏవైతే రూమర్స్ అంటారా అందులో నిజం నిజమేంతుంది మీరు చెప్పాలి ఈ కారేజ్ కి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఇవి కాకుండా హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేసిండు కేటీఆర్ చాలా మంది హీరోయిన్లను బ్లాక్మెయిల్ చేసిండు లేదా రకరకాల వార్తలు మనం వింటున్నాం అవి పర్సనల్ విషయాలు నిజంగా బ్లాక్మెయిల్ చేసిండా అవన్నీ పర్సనల్ విషయాలు అయితే అవి ఫోన్ ట్యాపింగ్ ఇవన్నీ కూడా అఫీషియల్ విషయాలు ఫోన్ ట్యాపింగ్ చేసిండు ఫోన్ ట్యాపింగ్ చేసిందా చేయలేరా అనేది ఇప్పుడు ఇంకా కోర్టులో ఉన్నటువంటి అంశం దాని గురించి పెద్దగా మాట్లాడడానికి అవకాశం ఉండదు కానీ తప్పకుండా జరిగి ఉండొచ్చు జరగకపోతే ఇవన్నీ ఇంతవరకు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్